Manasa T V news కి స్వాగతం. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా ఆడి పాడి తెలంగాణ రావడంలో కీలక పాత్ర వహించింది ఉద్యమ కళాకారులే అని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లా ఉద్యమ కళాకారుల సంఘం నూతన అధ్యక్షులుగా కొత్తూరు బలరాం, కార్యదర్శిగా చెన్నకేశవులు ఎన్నుకున్నారు. అనంతరం వారి నూతన కార్యవర్గాన్ని ఈ సందర్భంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బలరాం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలు కల్పించి వారి జీవితానికి భరోసా కల్పిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మాట నిలుపుకోవాలని, నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపాలని అన్నారు. ఈ సమావేశంలో రిటైర్డ్ ఉద్యోగి గోవిందరాజు, లెక్చరర్ పర్యాద రామకృష్ణ జిలానీ తదితర కళాకారులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
స్టేట్ కమిటీ పిలుపునిచ్చిన వెంబడి మనం కూడా జిల్లా కమిటీగా కళాకారుల మందరం కలిసికట్టుగా స్టేట్ కమిటీ పిలుపు మేరకు మనం హైదరాబాద్ పోయి లేకపోతే ఎక్కడ ప్రోగ్రాం ఉంటే అక్కడ మనం పార్టిసిపేట్ చేయాలి. మనకు ఉద్యమ కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వాలి. తెలంగాణ ఉద్యమ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్న కళాకారులు ఉన్నారు. ఆ కళాకారులను నిజంగా ఈరోజు గుర్తించడం లేదు. వాస్తవానికి రసమయి బాలకిషన్ నిజమైన కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వడం ఇవ్వలేదు, నిజమైన కళాకారులకు అన్యాయం జరిగింది. కాబట్టి ఈరోజు నిజమైన కళాకారులంతా జిల్లా.
కూడా బాధాకరం. ఎందుకంటే ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బతుకులు మారుతాయి అనుకుంటే, కళాకారుల బతుకులు మారుతాయి అనుకుంటే ఇంకా కూడా కళాకారులు బాధలనే ఉన్నారు, గోసపడతా ఉన్నారు. ఆ రోజు పదకొండు సంవత్సరాల ముందు తెలంగాణ ఈ అరవై ఏళ్ళ పోరాటం ఏమైతుందో అరవై ఏళ్ల పోరాటానికి రూపు తీసుకొచ్చేది మాత్రం కళాకారులు. ఇలా తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోసింది పాట, ఆ పాటను ముందు తీసుకుపోయింది కళాకారులు. కాబట్టి ఆ రోజు కళాకారులు గజ్జగట్టి గొంగడేసి పాట పాడకుంటే తెలంగాణ ఉద్యమ తెలంగాణ ఉద్యమ పందా లేకుంటుండే, తెలంగాణ ప్రాంతంలో చైతన్యం లేకుంటుండే. ఆ రోజు అంత చైతన్యం తీసుకొచ్చిన కళాకారులు ఇప్పుడు చైతన్యం కోల్పోయి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఇప్పుడు ఒక కొత్త స్టెప్గా ఒక ఒక నూతన
ఇవి అన్ని కోరి తాగుడు కానీ ఇంకోటి కానీ అంటే కుల నిర్మూలన కానీ ఇవన్నీ కూడా నేను వాస్తవానికి బ్రాహ్మణుని, నేను వాటిని వాళ్ళకు చెప్తుంది గొప్పగా సామాజిక స్పృహతో నా దగ్గర ఇప్పుడు కూడా ఎంతో మంది వాళ్ళ నంబర్లు ఉంటాయి కాబట్టి చెప్తున్నా. నీకు అలాంటి జీవితం గడిపిన నాకు నీతో పాటు ఉండడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ముఖ్యంగా రాజ్ కుమార్ కానీ ఇట్లాంటి వాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళు నాతో పాటు చుట్టూ పాదయాత్ర చేసిన బాలకార్మిక వ్యవస్థ అక్షర సాధనలో ఎక్కడ మీటింగ్ పెట్టినా, మనసాన్పల్లిలో పెట్టినా, ఆడిచర్లో పెట్టినా, మైల్వార్లో పెట్టినా మనం జ్యోతిరావు పూలే వాళ్ళ వీళ్ళు ఇప్పుడు వాళ్ళ అడుగుదాడులు నడుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే ఇప్పుడు మాటకు ముందు నాన్న మీకు బాబు పేరు తెలియదు.
అన్యాయం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి మేము ఎంత నష్టపోయినాము, మేము దానికి ఆవేదనగా ఒక కమిటీ వేసుకొని మేము కొట్లాడాలని చెప్పేసి ముందుకు రావడం చాలా అభినందనీయ. ఎందుకంటే మరి ఏదైనా కానీ ఏ ఉద్యమైనా కానీ ఎవరిని అడగాలన్నా కానీ ఒక్కరు ఇద్దరు పోతే కుదరదు. ఎందుకంటే కేశవ్ చూశాను చాలా సందర్భంలో తాండూరులో ఉన్న గ్రూప్లలో మరి వాట్సాప్ గ్రూప్లో కానీ మరి ఫేస్బుక్లో కానీ పెట్టడం జరిగింది. తెలంగాణ కళాకారులు ఏదైతే ముఖ్యంగా తాండూరు ప్రాంతంలో మేము ఎంతో మరి ఆ రోజు ఉద్యమంలో కీలక పాత్ర వహించినాము. మాకు ఈరోజు సరి అయిన ఎట్లా అంటే వసతులు లేవు, మరి మా పిల్లలు చదువుకోవడానికి కూడా వీలైన పరిస్థితి, చదువుకోవడానికి వీలైన పరిస్థితి ఉందని చెప్పేసి మరి తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు ఉన్నటువంటి కీలక నాయకులు వారి ఇంటింటికి వెళ్ళి మరి ఎంతో కలిసి వాళ్ళకి నా పరిస్థితి వివరించడం జరిగింది. అయినా కూడా ఎవరైనా కూడా ఎంత ఎంతవరకు చేస్తారు, ఒక వ్యక్తిని కలిస్తే ఏదో కొంతవరకు ఆ పూట వరకు లేకుంటే ఆ రోజు వరకే చేయగలుగుతాడు కానీ మీ జీవితాన్ని మొత్తం మార్చలేడు. కాబట్టి మీరు ఈ రోజు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఖచ్చితంగా ఇది సరైన నిర్ణయం. ఖచ్చితంగా ఇప్పుడు ఇంతమంది రావడం అనేది కూడా గొప్ప విషయమే. ఎందుకంటే ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా ఒక్కరితోటి ఇద్దరితోనే మొదలవుతుంది, మరి యాభై మందితో మొదలవుతుంది, కానీ వస్తూ వస్తూ మరి వెయ్యి మంది రారు. కాబట్టి ఇది మీరు మొదటి అడిగే కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఇప్పుడు కమిటీ మీరు నిర్ణయించుకుంటారో ఆ కమిటీ ఆధ్వర్యంలో మీరు ఎక్కడెక్కడ కళాకారులు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి ఆ కళాకారులని ఇంటింటికి వెళ్ళి వాళ్ళు, ఎందుకంటే వారు ఈ కళాకారులను ఏ చేస్తాము, ఏదో కార్యక్రమం ఏర్పాటు చేస్తాం, కమిటీ ఏర్పాటు చేస్తాం, దీనివల్ల అయ్యేది ఏం లేదు కాబట్టి వాళ్ళు కొంతవరకు నిరస చెంది ఈ కార్యక్రమానికి రాలేకపోయి ఉండొచ్చు. కాబట్టి మీరు వాళ్ళని ప్రోత్సహించి మనం అందరం ఒక యూనిటీగా ఏర్పడి మన హక్కులను మనం సాధించుకోవచ్చు, మనం ఏదైతే కోల్పోయినామో దాన్ని మనం తిరిగి సాధించుకుందామని చెప్పేసి వారి ఇంటింటికి వెళ్ళి జిల్లా వ్యాప్తంగా మీరు అందరూ వెళ్ళి వాళ్ళని సంజాయిస్తే ఖచ్చితంగా మీతో పాటు వస్తారు. మరి రావడంతో పాటు ఒక ప్రణాళిక ఏర్పరచుకోండి. మరి మోస్ట్ ఇంటలెక్చువల్ అయినటువంటి రామకృష్ణ గారు ఉన్నారు, మరి ఎంతో అనుభవం కలిగినటువంటి గోవిందరావు సార్ గారు ఉన్నారు. కాబట్టి వీళ్ళ వీళ్ళ ఐడియాలజీని మనం తీసుకొని ఏ రకంగా ముందుకు అడుగులేయాలి, ఎక్కడ పోతే మనకు మన హక్కులు సాధించుకోగలుగుతాము, ప్రభుత్వంతో ఏ రకంగా మనం మన హక్కుల కోసం మనం విన్నవించాలి, మన స్థానికంగా ఉన్న అధికారులతోటి మనం ఏం సాధించుకోవచ్చు, మరి గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే ఎంపీ గారితో వాళ్ళ ద్వారా మనం ఎట్లాంటి బెనిఫిట్స్ పొందవచ్చు అని చెప్పేసి వాళ్ళ సూచనలు సలహాలతో పాటు మీరు ముందుకెళ్ళి మీకు కావాల్సిన హక్కులను మీరు సాధించుకోవాలా అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మీరు ఏదైతే ప్రణాళిక మీరు ఏర్పాటు చేసుకుంటారో ప్రభుత్వానికి ఒక వినతి పరంగా ఈరోజు ఒక కమిటీ ఏర్పడిందంటే ఈ కమిటీ ఇంతకు ఆగకుండా ఈ రోజు మీరు మొదటి అడుగు ఆ రోజు మీరు రాత్రి పగలు ఏదైతే కష్టపడ్డారో ఆ రకంగా మీరు కేవలం ఒక ముప్పై రోజులు రాత్రి పగలు కష్టపడండి. ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ప్రధానంగా మరి ప్రభుత్వం ఈరోజు చూస్తూ ఉంది, మరి డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలా అని చెప్పి చూస్తూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కళాకారులకు కూడా డబుల్ బెడ్రూమ్ రావాలా అని చెప్పేసి మీరు ప్రధానమైన డిమాండ్ అంటే పెట్టాలి. అదే కాకుండా నేను నిరుద్యోగులకు రెండు వేలు ఇస్తాం ఐదు వేలు ఇస్తామని కాదు, మరి గజ్జ కట్టి పాట పాడి నిరంతరం కృషి చేసినట్టు మీ అటువంటి వాళ్ళకి కూడా నెలకు ఐదు వేల ఒక పెన్షన్ రూపంలో ఏదో ఒక రూపంలో మీకు కూడా వేయాలని చెప్పేసి ఇట్లాంటి డిమాండ్లతోటి మీరు అందరూ ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. దానికి బీసీ సంఘం కానీ నేను కానీ మీకు ఎప్పుడు కానీ నిరంతరం మీకు తోడు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే మీరు కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణమ్మ దగ్గర కూడా మిమ్మల్ని అందరూ కూడా ఎంతమంది వస్తే కూడా అన్న దగ్గర కూడా తీసుకెళ్లి అన్నతోటి కూడా కొంతవరకు ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మీ ఏ కార్యక్రమం తీసుకున్నా నేనే కాదు మా రామరావు సార్ కానీ మేమందరం కూడా మీ వెంబడి ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.